సిరిసిల్ల జిల్లాలో అనేక ప్రభుత్వ కార్యక్రమాలు, అనేక ప్రైవేటు కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి క్రమంలో కానీ ఈ క్రీడలకు సంబంధించిన ఆటల పోటీలు జరిగి ముగింపు కార్యక్రమాలు, బహుమతి ఉత్సవ కార్యక్రమాలు, లేకపోతే క్రికెట్ క్రీడా ప్రారంభోత్సవాల సందర్భంగా మీ సన్నిధిలోకి వచ్చినప్పుడు మీ జూనియర్ కాలేజీలో ఆడుతున్నటువంటి సందర్భంలో ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. గత పది సంవత్సరాలు ఆ ప్రభుత్వంలో ఎన్నో మార్లు అడిగినప్పటికీ కూడా క్రీడాకారుల కోసం క్రీడా మైదానాన్ని కేటాయించలేకపోయినరు. మీరు ప్రజా ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వంలో క్రీడలకు ప్రాముఖ్యతనిస్తూ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేసిండ్రు. సీఎం కప్ను క్రీడా జ్యోతి అన్ని జిల్లాలకు తీసుకొచ్చిన క్రమంలో రాబో ఒలింపిక్లో కూడా తెలంగాణ నుంచి బంగారు పతకాలు తీసుకురావడం కోసం తెలంగాణ నుండి క్రీడాకారులు సమాయత్తం చేసేటువంటి యత్నంలో ఈ ప్రభుత్వం ఉంది. కాబట్టి మీపై ఒక నమ్మకం ఉంది, మాకు క్రీడా మైదానం ఇవ్వాలని చెప్పని కోరినప్పుడు నాకు బాగా గుర్తు, వేదిక మీద పెద్దలందరం కూడా సభలో ఉన్నాం. ఆ వేములవాడలో కూడా ఇదే విధంగా అడుగుతూ ఉన్నారు. అక్కడ కూడా ఐదు ఎకరాలు క్రీడా మైదానానికి ఇవ్వాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారిని కోరి ఉన్నాను. ఇప్పుడు మీరు అడుగుతున్నారు కాబట్టి తప్పనిసరి ఒక నమ్మకం ఉంది, మీకు కూడా ఒక ఐదు ఎకరాల క్రికెట్ మైదాన స్థలాన్ని సిరిసిల్ల పట్టణం ఆనుకొని ఇచ్చి ఏర్పాటు చేస్తామని చెప్పి ఆ రోజు మాట ఇచ్చినాం. ఆ మాట ప్రకారం ముందుకు పోయే క్రమంలో సరే ఎనిమిది ఎకరాలు, పది ఎకరాలు, ఇరవై ఎకరాలు ఇవ్వడానికి ఏం అభ్యంతరం లేదు ప్రభుత్వానికి. కానీ సిరిసిల్లకు సుదూరం ఉంటే ఎవరు పోయే పరిస్థితి లేదు. మేము వేములవాడలో ప్రాక్టికల్గా చూసినాం. వేములవాడలో ఎనిమిది ఎకరాలు ఒక దగ్గర ఇద్దామంటే ప్రాక్టికల్గా క్రికెట్ క్రీడాకారులు వచ్చి అన్న అంత దూరం మేము పోలేము, వేరే పట్టణానికి ఆనుకున్నట్టు ఇచ్చినట్టయితే బాగుంటుందని. అలాంటి ఇక్కడ సిరిసిల్ల పట్టణానికి ఆనుకున్నటువంటి ఇది ఒకవేళ మన క్రికెట్ మైదానంగా మార్చుకున్నట్టయితే ఇందులోనే బతుకమ్మకు సంబంధించిన పండుగ వచ్చినప్పుడు ఆడుకోవచ్చు. ఈరోజు అనేక క్రీడా మైదానం, ఇప్పుడు లాల్ బహదూర్ స్టేడియంలో అనేక పండుగలు చేసుకుంటలేమా. లాల్ బహదూర్ స్టేడియం నడిబొడ్డు ఉన్నటువంటి హైదరాబాద్లో ప్రతి ప్రభుత్వ కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకుంటున్నాం. ముందుగా ఇక్కడ క్రీడా మైదానాన్ని డెవలప్మెంట్ చేసిన తర్వాత ముందుగా మీకు నేను ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, క్రికెట్ ఆడడానికి ఉపయోగపడుతుందా లేదని చెప్పని ఆ క్రీడా నైపుణ్యత ఉన్న ఇంజనీర్ల మీద వదిలిపెట్టండి. వాళ్ళు వచ్చి స్టేడియం పనికొస్తా అంటే తీసుకోండి. మీకు మీరుగా మనకు మనంగా ఈ విధంగా ఆ విధంగా అనేటువంటి దాని మీద ఆలోచనతో పోతే, ఒక మిత్రుడు అన్నాడు, గతంలో ఈయనపాయే నీ వచ్చిన గిత్త ఆగరాదు అంటున్నాడు. అరే పదేళ్ళు నువ్వు ఈయన పోతివి, మళ్ళీ నువ్వు ఇప్పుడు వచ్చేది ఉంది, ఎప్పుడు ఇస్తావు ఇంకా?
అరే కోడిగుడ్డు ఈకలు మీరు మాన నేను చెప్తున్నారు, కోడిగుడ్డు ఈకలు కోడిగుడ్డుకు ఈకలు పీక విధంగా మీరు అధికారంలో పదేళ్ళు ఇవ్వరు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ముందుగా చిచ్చే ప్రయత్నం చేస్తుంటే ఇక కొద్ది రోజులు అవుతే మేము ఇయ్యమా? అసలు నువ్వు ఎక్కడొస్తావు ఇక అధికారంలో అంటున్నా. ఈ అంశాలను తెలివి అనుకు తెలివి అనుకుందని అనుకుంటున్నారు. ఇవన్నీ విషయాలు మా దృష్టికి వస్తున్నాయి. మేము ఇచ్చిన మాట ప్రకారం సిరిసిల్ల పట్టణాన్ని కానుకున్నటువంటి ప్రాంతంలో మీకు ఇచ్చే ఏర్పాటు చేస్తున్నాం. ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పినట్టుగా మీ అంతర్గతంగా అనేక అంశాలు మాట్లాడుకుంటాం, అవి అవన్నీ విషయాలు బయట చెప్పలేము. మీరు ఒకటేసారి మీకు ఫంక్షన్లు ప్రైవేట్ మహేంద్రలు కూడా ఇప్పుడు అన్నం అనుకున్న ప్రకారం జరిగేటట్టు ఉందని వారితో కూడా మాట్లాడింది. ప్రైవేట్ ఫంక్షన్లు కార్తీక్ చెప్పిన రామలింగారెడ్డి ప్రైవేట్ మీరు అనుకున్నట్టుగా జరుగుతుందని. కానీ అన్ని అంశాలు లోతుగా చర్చించలేము కదా. అన్ని అంశాలు ఇప్పుడు వారు చెప్పారు, ఇక్కడికి ఇక్కడ చెక్ డ్యామ్ అవుతున్న క్రమంలో కరకట్ట నిర్మాణం చేయాలనుకుంటున్నామని, ఆ క్రమంలో ఇటు ఇబ్బంది కాకుండా చూడాలని చెప్పని ప్రయత్నం చేస్తారు. సరే ఇక్కడ ఒకరిద్దరు వచ్చి మా స్థలం అంటున్నారు అంటున్నారు. నిజంగా నిరుపేదలు బహుపేదలు ఈ ప్రా ఈ భూమి మాది అని చెప్పిన వాళ్ళు ఉండుంటే తప్పనిసరిగా వాళ్ళకి ఈ భూభారతి వస్తుంది. వాళ్ళకు కూడా నిజంగా ఈ భూమి పోయి ఉంటే నిరుపేదలు అయితే వాళ్ళకి భూమి లేకపోతే ఇచ్చే బాధ్యతలు గౌరవ కలెక్టర్ గారు తీసుకోమని ఈ సందర్భం కోరుతున్నా. ఎవరికి మనం వాళ్ళ ఒకరు గుంజుకోవాల్సిన ఆలోచన మనకు లేదు. మా దగ్గర కూడా ఎవరైనా మా దాని వస్తే ఇప్పుడు మా రుద్రంగిలో ఏటీసీ జూనియర్ కాలేజ్ తీసుకొని వస్తున్నాం, అక్కడ ఒక రెండు ఎకరాలు పోతున్నది, వారికి ఇంకొకటి ఇస్తామని చెప్పి మాట ఇచ్చినాం. మొత్తం గుంజుకునే పరిస్థితి చేస్తలేము రుద్రంగి ఏటీసీలు. అట్లా కూడా అట్లనే ఇక్కడ కూడా అదే విధంగా ప్రయత్నం చేయడానికి కోసం భూభారతి చట్టం వస్తుంది, అసైన్మెంట్ కమిటీ వస్తుంది, దాని జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు ఉంటారు. దయచేసి మనం దీన్ని క్రీడాభిమానుల కోసం, క్రీడాకారుల కోసం ఒకవేళ నైపుణ్యత కలిగినటువంటి మీ క్రీడా మైదానాలు చూసినటువంటి వాళ్ళకి సరిపోతుందని మాత్రం మీరు తీసుకుంటే మనకు బాగుంటుంది. లేదు మీరు నిజంగా రంజీలో ఆడిచ్చేటువంటి సందర్భం మీరు ఇస్తా అంటున్నారు కదా, రేపు రంజీలో ఆటగాడు వచ్చిన తర్వాత ఈ సిరిసిల్ల నుంచి మనం చేసినట్టయితే ఇంకా మెరుగైన అప్పటికి సిరిసిల్ల పట్టణం పెరిగిపోతుంటే ఇంకా సరిపోలేదంటే ఇంకో దగ్గర కూడా మనం మళ్ళీ ఇంకొక మనం లాల్ బహదూర్ స్టేడియం నుంచి గచ్చిబౌలికి పోయినాం, గచ్చిబౌలి నుంచి ఇప్పుడు స్పోర్ట్స్ న్యూస్ ఫోర్త్ సిటీ వస్తూ ఫోర్త్ సిటీలో కూడా ఇంచుమించు వంద ఎకరాలు కేటాయించారు రేవంత్ రెడ్డి గారు. అంతర్జాతీయ ప్రమాణాలతోని క్రీడా మైదానాలు తీసుకొస్తుంది. అట్లా కూడా భవిష్యత్తులో మన సిరిసిల్లను కూడా ఇంకా ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళినప్పుడు ఇంకో దగ్గర కూడా మీరు అన్న ఎనిమిది ఎకరాలు కానీ పది ఎకరాలు కానీ తీసుకుందాం. ఇప్పుడు ఈ టౌన్కు దగ్గర ఉంది, సైకిల్ వేసుకొని రావచ్చు, నడిచి రావచ్చు, వాకింగ్ రావచ్చు, మంచి వాతావరణం. నేను ఇక్కడ సిరిసిల్ల పట్టణ ప్రముఖులు విజ్ఞప్తి చేస్తున్నా, ఇదేదో క్రీడా మైదానం క్రికెట్ వాళ్ళకి ఇస్తున్నారు, ఇది మార్కెట్ బతుకమ్మ ఆడటానికి అని చెప్పాను లేకపోతే ఇతరత్ర ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఈ క్రీడా మైదానం ప్రభుత్వ ఆధీనంలో ఉంటుంది కాబట్టి ప్రభుత్వ ప్రతి కార్యక్రమం ఇందులో చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పి సిరిసిల్ల పట్టణ ప్రముఖులు నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, దీన్ని మనం మీరు అనుమతి తీసుకున్నట్టయితే తప్పనిసరి ఐదు ఎకరాల స్థలం ఆరు ఎకరాల దాకా వెళ్ళడానికి అవకాశం ఉంది. మీకు ఆరు ఎకరాలు వద్దనుకుంటే ఐదు ఎకరాలు ఇస్తారు సారు, అంతే కదా. ఆరు ఇంకో ఎకరం మీ వేరే మీ అంటే ఐదు ఎకరాలు అనుకున్న దాని ప్రకారం ఇంకా సార్ ఆరు ఎకరాలు అంటుండు. ఆరు ఎకరాలు ఇవ్వడానికి కోసం కూడా కొలతలు వేసినా అంటుండు కాబట్టి ఇబ్బంది లేదు. రెండు వేల మంది కూర్చుంటే సిటీకి కూడా వస్తాయని చెప్పి అంటుండు. మనం కూర్చుందాం, ఏదైనా తొలి అడుగు కొంచెం ఇబ్బంది, రెండో అడుగు ఈజీ. ఆ విధంగా మొదటి అడుగు వేస్తున్నాం. మీరు అందరూ కూడా స్వాగతించి, ఎందుకంటే గతంలో మీరు కోరుకున్నది దక్కలే, ఇప్పుడు దక్కే క్రమంలో మళ్ళీ తొలి అనుమానాలు ఎందుకు అని అంటున్నాను. సతనా చేస్తాం.
ఓకేనా?
క్రికెట్ సార్ అన్నట్టుగా ఆ బాల్ కాకుండా మంచి గట్టి బాల్తో ఆడు.
ఆ బాల్కి ఫ్యూచర్ లేదు సార్, ఫ్యూచర్ లేదు.
ఫ్యూచర్ లేదా? ఆ బాల్ చేయబట్టి గ్రౌండ్ సరిపోతలేదు కాలేజ్ గ్రౌండ్. అయితే కాలేజ్ గ్రౌండ్ కదా పెద్దగా సెంటర్ సెంటర్లో కూడా మొల మొల నాటు చుట్టూ తిరుగు
మూడు వందల ఫీట్లు ఉండాలి అంతే, ఇంకేం.
లో కూడా ఇంకా మెరుగైనటువంటి కార్యక్రమాల్ని అమలు చేసుకుంటూ ముందుకు పోదాం. ఇప్పుడు మీ అందరికీ నమస్కారాలు.